Delimitation సంబంధించి నిన్న జగన్మోహన్ రెడ్డి గారు చెన్నైకి వెళ్ళలేదు, కానీ ఒక లెటర్ అయితే రాశాడు ప్రధానమంత్రికి. అదేవిధంగా ఆ లెటర్ని స్టాలిన్ గారికి కూడా పంపించాడు వైవి సుబ్బారెడ్డి గారి ద్వారా. ఇప్పుడు డీలిమిటేషన్ సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు ఆ మీటింగ్కి వెళ్ళలేదని చెప్పేసి మన sharmila గారు ఆమె వేలో తన వేలో ఆమె మాట్లాడుతుంది. ఆమె ఇంతకీ ఏమన్నదంటే, పునర్విభజనకు జగన్ పరోక్ష మద్దతు అంటే ఇది ఈనాడు పేపర్లో వచ్చినటువంటి కథనం. జనాభా ప్రాతిపదికన లోక్సభ నియోజకవర్గాలను పునర్విభజించాలన్న కేంద్ర ప్రభుత్వ నిర్ణయంపై నోరు విప్పకపోవడం ద్వారా ప్రధాని మోదీకి మాజీ ముఖ్యమంత్రి జగన్ పరోక్షంగా మద్దతిస్తున్నట్టుగా ఉందని రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ ఏపీసీసీ అధ్యక్షురాలు sharmila పేర్కొన్నారు. డీలిమిటేషన్తో దక్షిణాది రాష్ట్రాలు తీవ్రంగా నష్టపోయాయి అని చెప్పేసి నిన్న ఆమె ఒక ప్రకటనలో కూడా ఆమె ఆందోళన వ్యక్తం చేశారు. జనాభా ప్రాతిపదికన సీట్లను అలా చేయడం మంచిది కాదు అని చెప్పేసి ఆమె మాట్లాడడం జరిగింది. sharmila గారు ఇలా మాట్లాడితే, తమిళనాడు ఎంపీ కనిమొళి, మీకు అందరూ కూడా బాగా తెలిసి ఉంటుంది కదా, డిఎంకే ఎంపీ, ఆమె జగన్మోహన్ రెడ్డి గారి యొక్క లేఖను అంటే ప్రధానమంత్రి గారికి ప్రధానమంత్రి గారికి రాసినటువంటి లేఖ లేఖ గురించి ఆమె ఏమన్నది కూడా ఒకసారి చదివి వినిపిస్తా. ఆమె ఏమన్నదంటే, ప్రధానికి వైఎస్ జగన్ లేఖను స్వాగతిస్తున్నాం అని చెప్పేసి ఎంపీ కనిమొళి గారు చెప్పడం జరిగింది. లోక్సభ నియోజకవర్గాల పునర్విభజనకు వ్యతిరేకంగా నిర్వహిస్తున్న సమావేశాలకు తృణమూల్ కాంగ్రెస్తో పాటు మరికొన్ని పార్టీలు మద్దతు పలుకుతాయని, తదుపరి సమావేశాల్లో ఆయా పార్టీలు పాల్గొంటాయని డిఎంకే ఎంపీ కనిమొళి కరుణానిధి ఆశాభావం వ్యక్తం చేశారు. ఎంకే స్టాలిన్ అధ్యక్షతన చెన్నైలో నిన్న నిర్వహించినటువంటి జాయింట్ యాక్షన్ కమిటీ సమావేశం అనంతరం ఆమె మీడియాతో మాట్లాడారు. వైఎస్ఆర్సీపీ అనివార్య కారణాలతో హాజరు కాలేని పరిస్థితి ఏర్పడిందని, అయితే ఆ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్ డీలిమిటేషన్ వ్యవహారంపై ప్రధానికి లేఖ రాయడాన్ని స్వాగతిస్తున్నామని చెప్పేసి ఆమె చెప్పడం జరిగింది. ఆ లేఖలో అనేక అంశాలు సీఎం స్టాలిన్ పేర్కొంటున్నటువంటి అంశాలు అభిప్రాయాలకు అనుగుణంగా ఉండ ఉన్నాయి, దాన్ని మేము స్వాగతిస్తున్నాం, ఆహ్వానిస్తున్నామని చెప్పేసి డిఎంకే ఎంపీ కనిమొళి గారు కూడా మాట్లాడడం జరిగింది. ఈ రెండు వార్తలు మన ఈనాడు పేపర్లో రాశారు. చాలా బాగుంది. ఇక్కడ sharmila గారు ఒక మాట గుర్తుపెట్టుకోవాలి, ఆమెకి పిలిపే లేదు, పిలిపేలేని కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు, ఏపీ అధ్యక్షురాలు ఆమె జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించడం చూస్తుంటే చాలా సిగ్గేస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకవైపున మీటింగ్ పెట్టినటువంటి డిఎంకే పార్టీ వాళ్ళే జగన్మోహన్ రెడ్డి గారి జగన్మోహన్ రెడ్డి గారు ప్రధానికి లేఖ రాయడాన్ని స్వాగతిస్తుంటే మన ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు మాత్రం జగన్మోహన్ రెడ్డి గారిని ఆడిపోసుకుంటుంది. ఆమెకు అలవాటైన పనే కదా. అదేవిధంగా పునర్విభజనలో నష్టం చేయొద్దని చెప్పేసి ప్రధాని గారికి జగన్మోహన్ రెడ్డి గారు రాసినటువంటి ఆ లేఖ ఆ లేఖలో అంశాలను ప్రస్తావించకుండా sharmila గారు జగన్మోహన్ రెడ్డి గారి మీద అక్కసు వెళ్ళబోసుకోవడానికి వెళ్ళబోసుకోవడానికే ఆమె ఏపీ అధ్యక్షురాలు పరిమితం కావడం కాంగ్రెస్ పార్టీ అంటే ఇంకా దరిద్రమని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. మరో పక్కన అసలు రాష్ట్ర ప్రయోజనాలు పట్టకుండా కూటమిలో సేద తీరు సేద తీరుతున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారు వీళ్ళని కనీస మాట వరుసకైనా సరే విమర్శక చేయకుండా జగన్మోహన్ రెడ్డి గారి మీద మాట్లాడడం ఏందో మనకైతే అర్థమే కావడం లేదు. జగన్మోహన్ రెడ్డి గారితో ఏం పని ఏం పనింది? ఆయన గెలిచాడా? పదకొండు సీట్లు వచ్చాయి ఆయనకి, ఓడిపోయాడు. మరి గెలిచినటువంటి జనసేన అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారిని ప్రశ్నించకుండా ఓడిపోయినా జగన్మోహన్ రెడ్డి గారిని ప్రశ్నిస్తారు, ఆయన గెలిచినా ఆయన్ని ప్రశ్నిస్తారు. ఇదేం దరిద్రమో ఏం రాజకీయాలో మనకైతే అర్థమే కావడం లేదు. ఎవరైనా సరే, అటు తెలుగుదేశం అయినా, జనసేన అయినా, ఇటు కాంగ్రెస్ అయినా, sharmila అయినా, ఎల్లో మీడియా అయినా, ఎవరైనా సరే జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి ఆయన ఓడిపోయినప్పుడు ఆయనే తిడతారు, ఆయన గెలిచినా ఆయన మీదనే. ఇలా అయితే ఏంది పరిస్థితి? కొంచెమైనా సరే ప్రజలు ఆలోచన చేస్తారు, కొంచెమైనా సరే సిగ్గు సిగ్గుండాల్సిన అవసరం లేదా? అమ్మా sharmila గారు, మీరు ఫస్ట్ ప్రశ్నించాల్సిందే చంద్రబాబు నాయుడు గారిని, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారిని. వాళ్ళని ప్రశ్నించాలి, వాళ్ళని అడగాలి, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళాలి. సరిపోనీ జగన్మోహన్ రెడ్డి గారు ఆ లేఖలో ఏం రాశాడో వాటి గురించి ఏమైనా సరే ప్రస్తావించావంటే లేదు. జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్. ఇక్కడ కాంగ్రెస్ అదేవిధంగా ఎల్లో ఆ ముఠాలో కలిసి ఆడుతున్నటువంటి పేకాటలో ఈమె ఒక జోకర్లాగా అనేసి కూడా భావించుకోవచ్చు. ఒకవేళ ఆమె మాటలో ఆమె మాటలు ఒకవేళ ఆ విధంగా మాట్లాడకుండా ఉండి ఉంటే ఈనాడు పత్రిక ఇలా వక్రీకరించి రాస్తే కనుక, ఈనాడు పత్రిక అనేది గోడ పత్రికకు ఎక్కువ, కరపత్రికకు తక్కువ అనేసి కూడా చెప్పుకోవాలి. ఒకవేళ నిజంగానే sharmila గారు ఆ విధంగా మాట్లాడకుండా ఉండి ఈనాడు వాళ్ళు ఇలా రాశారంటే ఇంకా ఆ పత్రికను అలా భావించాల్సిన అవసరం కూడా ఉంటుందేమో.